మంచిర్యాల జిల్లా ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన under fourteen and under seventeen బాలికల వాలీబాల్ ఎంపిక పోటీలు ఈ రోజు జెడ్పీఎస్ఎస్ గర్ల్స్ స్కూల్ లక్షెట్టిపేట ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. జిల్లా నలుమూలల నుండి వచ్చిన సుమారు నూట యాభై మందికి పైగా క్రీడాకారిణులు ఈ పోటీల్లో తమ ప్రతిభను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. క్రీడా స్ఫూర్తి, పట్టుదల, సంకల్పంతో ఈ పోటీలు ఉత్సాహంగా కొనసాగాయి. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులు and convener Shrimati Shailaja, M E O and H M అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్జీఎఫ్ మంచిర్యాల జిల్లా కార్యదర్శి శ్రీ ఎండి యాకూబ్ గారు, అబ్జర్వర్ శ్రీ ఫణిరాజా గారు హాజరై క్రీడాకారిణులకు ప్రోత్సాహమిచ్చారు. అలాగే ఈ సందర్భంగా నిర్వాహక కార్యదర్శి శ్రీ కె రామ్మోహన్ రావు పీడి గారు, తదితర పీఈటీలు, పీడీలు కార్యక్రమంలో పాల్గొన్నారు. క్రీడల ద్వారా విద్యార్థినుల్లో శారీరక దృఢత్వంతో పాటు సమానత్వం భావం, జట్టు సమన్వయం పెంపొందుతుందని అతిథులు పేర్కొన్నారు.
ఒక ప్రొఫెషనలిజాన్ని చూపెడుతూ ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈనాటి ఈ జిల్లా స్కూల్.
ప్రతిభ కలిగినటువంటి విద్యార్థినులు వీళ్ళు. So very good. Nakshatra, last time national player from Asnad.
జిల్లా School Games Federation of Mancherial జిల్లా మా కన్వీనర్ శ్రీ DO Yadaiah sir గారు మరియు జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సెక్రటరీ అయిన నేను ఎస్జిఎఫ్ సెక్రటరీ యాకూబ్ గారు నేనాను. ఈరోజు జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వాలీబాల్ మేము అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ అమ్మాయిలు మేము నిలబెడుతున్నాము. దానికి కావాల్సిన మొత్తం ఆధ్వర్యం అంతా మాకు జెడ్పిఎస్ఎస్ గర్ల్స్ లక్షెట్టిపేట్ మరియు మేడం గారు, ప్రధానోపాధ్యాయులు శైలజ మేడం గారు మరియు మాకు నిర్వాహక కార్యదర్శి రామ్మోహన్ గారు చూసుకుంటున్నారు. దీనికి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న ఈ గర్ల్స్ హై స్కూల్ వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. దీనికి నలు జిల్లా నలుమూలల నుండి దాదాపు boys and girls second Saturday అయినా కూడా దాదాపు నూట హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ మెంబర్స్ వచ్చారు. ఇప్పుడు మేము చేసి ఈరోజు జిల్లా స్థాయి చేసి జోనల్ దాదాపు ఇక్కడనే మళ్ళీ జోనల్ మన మంచిర్యాల జోనల్ జరుగుతుంది. ఆ జోనల్కి మేము టీంలను సంసిద్ధం చేస్తున్నాం సార్. Thank you sir.
అరవై తొమ్మిదవ School Game Federation of India ఆధ్వర్యంలో ఈరోజు లక్షెట్టిపేటలో జిల్లా స్థాయి అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాలికల జిల్లా స్థాయి టోర్నమెంటు ఈ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ పాఠశాల నిర్వాహకులైనటువంటి ప్రధానోపాధ్యాయులు శ్రీమతి శైలజ మేడం గారు, అదేవిధంగా పిడి రామ్మోహన్ గారు ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
యాక్చువల్గా ఈ పిల్లలు కూడా అమ్మాయిలు మనం గతంలో చూసినట్టయితే అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి పోటీల్లో ఎక్కువగా బాలికలే మన జిల్లా జట్టును జయకేతనం చేయడం జరిగింది. దాదాపు ఏడెనిమిది మెడల్స్ కూడా రావడం జరిగింది. గతంలో అండర్ ఫోర్టీన్ విభాగంలో కూడా ఈ బాలికల జట్టు మన జిల్లా జట్టుకు కాంస్య పథకం తేవడం జరిగింది. ఇదే విధంగా అదే స్ఫూర్తిని కొనసాగించుకుంటూ ఈసారి ఫోర్టీన్, అదేవిధంగా సెవెంటీన్ ఈ రెండు ఇట్లా కూడా మనం మెడల్ వస్తుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రస్తుత సెక్రటరీ అయినటువంటి school game federation organise secretary అయినటువంటి యాకూబ్ గారు కూడా నిత్యం ఈ యొక్క క్రీడల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా విద్యార్థులకు టాలెంట్ ఉన్న విద్యార్థులను సెలెక్ట్ చేసుకుంటూ రాష్ట్ర స్థాయి పోటీలకు మరియు జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక అయ్యే విధంగా కృషి చేస్తున్నాడు. అతను కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you okay thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు లక్షెట్టిపేట గర్ల్స్ హై స్కూల్ లోపల under fourteen under seventeen volleyball selection పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ పాఠ ఈ గేమ్స్ని మా పాఠశాల లోపల నిర్వహిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత నెక్స్ట్ జోనల్ స్థాయి పోటీలు కూడా ఇదే పాఠశాలలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. తర్వాత ఈ ఎస్జీఎఫ్ సమక్షంలో పట్టి నిర్వహిస్తున్నట్టు ఈ సెలక్షన్ స్థాయిలో వచ్చేసిన వాళ్ళందరికీ సరైన ఏర్పాట్లు చేస్తూ ఈ పోటీలను సమర్థవంతంగా నిర్వహించడానికి కృషి చేస్తున్నాం. అదేవిధంగా మా పీటీ సార్ గారు రామ్మోహన్ సార్ గారు ఈ పోటీలను సమర్థవంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసినందుకు సార్కి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు. అదేవిధంగా వచ్చేసినందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ thank you.